ఆయన బేతనీలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట భోజనమునకు కూర్చుండి ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు బుడ్డి తీసుకుని వచ్చి ఆ అత్తరు బుడ్డు పగలగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోసెను. తల మీద పోయబడిన పరిమళ తైలము అభిషేకాన్ని చూస్తుంది. నీ ప్రభువారిని అభిషేకించాలి, నీ ప్రభువారిని ఆరాధించాలి. అభిషేక ఆరాధన మన యొక్క ఆరాధనకు పాత్రుడు ఆ ప్రియ ప్రభు. ఈ సమయంలో నేను మనవి చేస్తున్నాను పిల్లరా, ఈనాడు మనుషులు మనుషులను ఆరాధిస్తూ ఉన్నారు, ప్రభువును మర్చిపోతూ ఉన్నారు. ప్రియులరా, దేవుని వాక్య పరిధిలోనే ఉన్నాము అన్న రీతిగా మన జీవితాలలో ప్రభువారిని హెచ్చించడానికి బదులుగా, ప్రభువారిని అభిషేకించడానికి బదులుగా మనను మనుషులను హెచ్చిస్తూ ఉన్నాం, మనుషులను పొగుడుతూ ఉన్నాం. ప్రభువునకు రావాల్సిన ఘనత, మహిమ, ప్రభావాలు మనుషునికి ఇస్తూ ఉన్నాం. ఈ సత్యాన్ని గమనించాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నా. ఇంకొక రీతిగా మనం చూసినట్లయితే లూకా సువార్త ఏడవ అధ్యాయంలో చూచిన, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయంలో చూచిన ఆ అత్తరు పాదముల మీద పోసినట్లుగా మనం చూస్తాం. ఆ పరిమళ తైలము పాదముల మీద పోసినట్లుగా మనం చూస్తాం. ఈ సత్యము పరిచర్యను జ్ఞాపకం చేస్తుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రియ విశ్వాసులరా, వాక్యం వింటున్న ప్రియ బిడ్డలారా, వాక్యం వింటున్న నా ప్రియ తమ్ముళ్ళు, చెల్లెండ్రు, ప్రియ సేవకులారా, మనము పరిచర్య కొరకై అంకితం చేసుకుందాం. ఆయన హెచ్చాలి, మనము తగ్గాలి. ఆ ప్రభువుకు పరిచర్య చేసేవారంగా, ఆ ప్రభు యొక్క సేవను చేస్తున్న దైవ సేవకులకు పరిచర్య చేసేవారంగా, ఆయన శరీరమైన దేవుని సంఘంలో పరిచర్య చేసేవారిగా ఉండాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నా.
యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం పన్నెండో వచనంలో ఒక్కసారి మనం గమనిస్తే, తోడుకొని పోబడేదరు అనే మాట ఇంగ్లీష్ బైబిల్లో లెడ్ అనే మాట రాయబడింది. అంటే పాస్ట్ టెన్స్ ఆఫ్ లీడ్. దీంట్లో మనం గమనిస్తే, are we led by the Spirit of God or we are driven by the past, the hurtful past అనేది మనం జీవితాల్లో గ్రహించాలి. పరిశుద్ధాత్మ దేవుడు ద్వారా మనం నడిపింపబడితే మన జీవితాల్లో సమాధానం వైపు, మన జీవితాల్లో ఐక్యత వైపు, మన జీవితంలో ప్రేమ వైపు మనం నడిపింపబడతాం. అదే కానీ లోకం మన జీవితాల్లో మనల్ని ప్రేరేపించి, లేకపోతే ఆ గతం మనల్ని జీవితాల్లో మనల్ని ముందుకు తీసుకొని వెళ్తుంటే అసమాధానం, అనైక్యత, అశాంతత, మన జీవితాల్లో మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్, ఫిల్టర్ లేని ఆలోచనలు, ఫిల్టర్ లేని ప్రేమలు, అక్రమ సంబంధాలు పెట్టుకునే విధంగా మనము ఉంటాము అనేది గమనించాలి. తోడుకొని అనే మాట, లెడ్ అనక దేవుడు ఆయన నాయకత్వం వహించి నడిపిస్తారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈరోజు ఒకే ఒక మాట, ఒకే ఒక ప్రశ్న, తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్ అంటే, నిన్ను తోడుకొని నడిపించే దేవుడితో నువ్వు నడుస్తున్నావా? నిన్ను చేజ్ చేసి డ్రివెన్ అనగా నీ జీవితాల్లో ఆ ప్రేరేపించి గతంలో ఉందాం, భార్య ఉన్నాం, గత ఆలోచనలు గత అలవాట్లలో కలిగి ఉందాం రక్షణ పొందిన, లేకపోతే ఈ లోకాన్ని ఎంజాయ్ చేద్దాం మనం రక్షణ పొందిన, లేకపోతే ఈ జనరేషన్ దాంట్లో ఉన్నాము కాబట్టి ఈ విధంగా జీవిస్తాం అనే ఆలోచనలు మనం బ్రతుకుతున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. What are we led by? దేని ద్వారా మనము నడిపింపబడుతున్నాం? ఎవరి ద్వారా మనం నడిపింపబడుతున్నాం? ఎవరు తోడొస్తున్నారు మన జీవితాలు, మన కుటుంబం, మన వైవాహిక జీవితం, వ్యక్తిగత జీవితంలో అనేది ఒక్కసారి ఆలోచించమని నా మనవి. ఈరోజు నీ నా జీవితాలు ఎలాంటి పరిస్థితుల్లో మనం బ్రతుకుతున్నాం? దేవుడు ఈరోజు మనల్ని అడుగుతున్న ప్రశ్న, are we led by the Spirit of God or you want to be chased or driven out of sin? ఈరోజు దేవుడు ఆ పాపాన్ని నుంచి ఏ విధంగా అయితే ఏదెను తోటలో వారిని దేవుడు వారిని తరిమేశారో ఆ విధంగా తరమాలని వేచి చూస్తున్నామా? లేకపోతే దేవుని సొంత రక్షకునిగా అంగీకరించి దేవుడు నడిపింపులో జీవించాలని మనం చూస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి.